ఆ రోజున మా ఇంట్లో చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే మా వాళ్ళు తలంటుతారు. నేను విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. మా గోత్రం అరవంత బ్రహ్మర్షి గోత్రం. మా ఇంటి పేరు ఉపనాపల్లి. మా ఇలవెల్పు కంచి కామాక్షమ్మ తల్లి. కాబట్టి మేము సనారీశ్వరిని పూజించేవాళ్ళం. కాబట్టి మా ఇంట్లో అనేక రకాలైనటువంటి పూజా పునస్కారాలు జరిగేవి. ఆకు పూజ, బిల్వార్చన, నామార్చన, కుంకుమార్చన, పాలాభిషేకం, తైలాభిషేకం, పుష్కర స్నానాలు, నదీ స్నానాలు, మడి పూజలు, రుద్రాభిషేకం, శతరుద్రాభిషేకం, నోములు, వ్రతాలు, నవగ్రహ పూజలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా ఉండేవి. కాబట్టి ఇంత భక్తి కలిగిన కుటుంబంలో పుట్టి పెరిగాను కాబట్టి నా నరనరాల్లో హైందవ భక్తి జీర్ణించుకుని ఉండిపోయింది. అందుకని ఇందులోకి వచ్చినప్పటికి కూడా అందులో ఉండే విధంగా ఉండే పాటలను సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే నా సహోదరుల యొక్క రక్షణ కోసం. మా అమ్మ వాళ్ళు యేసుప్రభుని నమ్ముకొని ఇంట్లో పూజలన్నీ ఆపేసి, నోములు వ్రతాలన్నీ ఆపేసిన తర్వాత నన్ను కూడా యేసుప్రభుని నమ్ముకోరా అని చెప్పారు. నేను అప్పుడు అన్నాను, మీకులాగా కులభ్రష్టుని అయిపోను నేను, మీకులాగా నేను అంటరాని దేవుడిని నేను నమ్ముకోను. నేను దేంట్లో పుట్టాను? విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను, అందులోనే చస్తా. ఇక నేను మాత్రం అటువైపు రాను, మీకులాగా కులభ్రష్టులు అయిపోయినట్లు నేను అవను అని యేసు ప్రభుని మా అమ్మవాళ్లే వదిలేయాలని సోమవారం శివపూజ, బుధవారం అయ్యప్ప స్వామి పూజ, శుక్రవారం కనకదుర్గ పూజ, శనివారం వెంకటేశ్వర స్వామి పూజ, ప్రతి నెల అమరావతి వెళ్ళేవాడిని. నా నక్షత్రం మూలా నక్షత్రం, మూలా నక్షత్ర పూజలు చేయించుకునేవాడిని. విజయవాడ నుంచి శబరిమలై యేసు ప్రభుని నమ్ముకున్న కారణాన్ని బట్టి యేసు ప్రభుని వదిలేసి బైబిల్ తొక్కి కాల్చేసి చెత్త కుప్పలో పడేస్తే విజయవాడ నుంచి శబరిమలై మాల వేసుకొని సైకిల్ తొక్కుంటూ వస్తానని మొక్కుబడి చేసుకున్నా. వాళ్ళు మారలేదు, కానీ ఆ మొక్కుబడి చేసుకున్న 3 నెలలకి దేవుడు నన్నే మార్చాడు. నిజంగా నేను చేసినటువంటి దేవదూషణ కండి నన్ను చంపాలి యేసు ప్రభు. కానీ నేను చేసిన దేవదూషణకి బదులు నేను చనిపోదామని మనసులో నెమ్మది లేక ఒక రోజున ఫ్యాన్ ఉరిపెట్టుకుంటే ఆ రోజున ఆ పరమాత్ముడు నన్ను దర్శించాడు. నీ సమస్యకు చావే పరిష్కారం అనుకుంటున్నావా? చనిపోతే ఎక్కడికి వెళ్తావు అని నాతో ఒక స్వరం మాట్లాడింది. ఎవరని అన్వేషించిన తర్వాత నాకు తెలిసిన విషయం, ఏ దేవుడు దేవుడు కాదని 6 సంవత్సరాలు రుజువుపరచాలనుకున్నానో ఆ దేవుడే నాకు ప్రత్యక్షమయ్యాడు. ఆయన నాతో మాట్లాడాడు. ఆశ్చర్యం అనిపించింది. దేవుని గొప్ప ప్రేమ తెలుసుకున్న తర్వాత నేను యేసు ప్రభుని అంగీకరించి సొంత రక్షకునిగా ఆయన ప్రేమకు బద్ధుడయ్యాను. ఆయన కొరకు జీవించడానికి తీర్మానించుకున్నాను. దేవుని ప్రేమ ఏంటో నాకు తెలుసుకున్న తర్వాత ఆ ప్రేమను ఇతరులకు ప్రకటించమని ఆయన నాకు చెబితే ఆ ప్రేమను ప్రకటిస్తూ నున్నకొచ్చాను. ఈ నున్న ప్రాంతం నాకు తెలియదండి. నేను విజయవాడలో పుట్టి పెరిగాను, కానీ కేరళ, మహారాష్ట్ర వైపు వెళదాం అనుకున్నా. కానీ దేవుడు నున్న ప్రాంతం వెళ్ళమన్నాడు. నున్న వెళ్ళాలి అనేది నీ ఉద్దేశం అయితే నాకు బైబిల్లో ఆ ఊరు పేరు చూపించు, అప్పుడు వెళ్తాను నున్న అని అడిగాను దేవుడిని. అప్పుడు ఆయన నున్న అనేటువంటి ఊరు పేరు బైబిల్లో చూపించి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
ఇవన్నీ యూట్యూబ్లో నా టెస్ట్ మనీలో ఉంటాయి. నున్నా అనే ఊరి పేరు తీసుకొచ్చినప్పుడు ఈ ఊళ్ళో నాకు ఎవరు తెలీదు, బంధువులు కానీ రక్త సంబంధికులు కానీ ఎవరు తెలియదండి. ఈ ఊరు వచ్చినప్పుడు ఈ ఊరి శ్మశానం, అమెరికన్ హాస్పిటల్ పక్కనున్న శ్మశానం ఎదురుగా ఉన్న చెట్టు కింద నా సేవ ప్రారంభించాను. ఆ శ్మశానం దగ్గరే పడుకునేవాడిని, శ్మశానం దగ్గరే తినేవాడిని, బస్ స్టాండ్కి వెళ్ళి స్నానం చేసేవాడిని, న్యూస్ పేపర్లు కొనుక్కుని ఒళ్ళు తుడుచుకునేవాడిని. ఒకటే వాటర్ బాటిల్ ఉండేది, ఒక్క వాటర్ బాటిల్ మంచినీళ్ళు తాగాలన్నదే, కాలకృత్యాలు తీర్చుకోవాలన్నదే. దేవుడు నన్ను ఈ ఊరికి పంపించాడు, నేను ఈ ఊరికి వచ్చాను. ఈ ఊరిలో సేవ చేయమన్నాడు, ఆయన ప్రేమను ప్రకటించమన్నాడు, నశిస్తున్న నా ప్రజల దగ్గరికి వెళ్ళని చెప్పాడు. ఆ కారణాన్ని బట్టి నా తల్లిదండ్రులు వదిలేసి, నా ఇంట్లో వాళ్ళు వదిలేసి, అందరినీ వదిలేసేసి నేను ఈ నున్న ప్రాంతానికి వచ్చాను. ఇక్కడ దేవుని ప్రేమను ప్రకటిస్తూ వెళుతుంటే ఆ రాత్రి ఒక రోజున ఒక త్రాగుబోతు తాగేసి వచ్చి, ఎవడు రమ్మన్నాడు నేను ఇక్కడికని చెప్పి కర్రలతో కొట్టాడు. 7 అడుగుల కర్ర ఒక అడుగు కర్రగా మారిపోయింది. నన్ను కొట్టి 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 పరిగెట్టిస్తుంటే రోడ్డు మీద పరిగెడుతూ ఆకాశం వైపు కన్నులెత్తి కుంటుతూ, ఒక పక్కన కాలు బాగలేదు, కుంటుతూ నేను పరిగెడుతూ వెళుతూ ఉంటుంటే, సర్వేశ్వర నువ్వు నన్ను ఇక్కడ పిలిచావు కదా, నువ్వు నాకు ప్రత్యక్షమై నీ ప్రేమను ప్రకటించమని చెప్పమని వెళ్ళమని చెప్పావు కదా, అందుకని నేను ఇక్కడికి వచ్చాను. శత్రువు నన్ను తరుముతున్నాడయ్యా, నాకు సహాయం చేయని ఏడుస్తూ పరిగెడుతుంటే మరి ఎవరో తెలియదు కానీ ఆ ప్రార్థన ఆలకించి ఆ పరమాత్ముడు ఆ రోజున ఒక వ్యక్తి ఓ చిన్న స్ప్లెండర్ బండి మీద వచ్చి నన్ను అలాగ అమాంతంగా బండి ఎక్కించుకొని నన్ను తరుముతున్న వ్యక్తి, నన్ను చంపడానికి వెనకబడుతున్న వ్యక్తి, ఆ వ్యక్తి వెనకాతలు తరుముతున్న చూసి ఎక్కండి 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 అని చెప్పి ఎక్కించుకొని నన్ను చెరువు సెంటర్ వరకు లాక్కెళ్ళిపోయాడు. మీరు ఎవరని చెప్పి అడిగితే నేను చెప్పాను, నేను దైవ సేవకుడిని, పాస్టర్ గారినే. ఎందుకు మీరు ఇక్కడ ఉన్నారంటే దేవుడు నన్ను ఇక్కడ పంపించాడంటే ఆ వ్యక్తి ఇలా చేస్తున్నాడంటే మీరు వెళ్ళి నున్న పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి అన్నాడు. నేను కేసు పెట్టనని చెప్పాను. అదేంటంటే ఎందుకు కేసు పెట్టనంటున్నారంటే పగ తీర్చుట నా పని అని బైబిల్ చెప్తుంది. ఒక దెబ్బ కొడితే రెండో దెబ్బ రెండో చెంప చూపించమని గాంధీ గారు చెప్పడం కాదు, బైబిల్లో ఉంది ఆ మాట. ఒక చెంప మీద నిన్ను కొడితే రెండో చెంప చూపించమని బైబిల్లో ఉన్న మాట అది. కానీ నా బైబిల్, నేను నమ్ముకున్న దేవుడు నాకు అది చెప్తున్నాడు కాబట్టి నేనైతే మాత్రం కేసు పెట్టనండి. నాతో పాటు ఉన్న సేవకులకు కూడా కోపం వచ్చింది. అక్కడికి వచ్చి నన్ను కొట్టిన వ్యక్తి తల్లిదండ్రులతో నిలదీసి, ఈ చెట్టు కింద పాస్టర్ గారు ప్రార్థన చేసుకుంటుంటే రాత్రిపూట 11, 12 ఆ టైంలో మీ వాడు కొట్టాడంట, ఇదే చెట్టు కట్టి కొడతాం. వాళ్ళ మావయ్య ఎస్ఐ ఉన్నాడు, ఆయన అది కూడా వదులుకొని ఆయన దేవుని కోసం ఉన్నాడు అని మాట్లాడితే వాళ్ళు నిందించారు. నిందించినప్పుడు బాధపడి ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పాను. అప్పచెప్పడం వల్ల ఏం జరిగిందంటే 2 సంవత్సరాల్లో నన్ను కొట్టిన వ్యక్తి యొక్క నాన్న 5 నెలలకు చనిపోయాడు. ఇంకొక వ్యక్తి వాళ్ళ అమ్మ 5 నెలలకు చనిపోయింది. చేయి చేసుకోవడానికి ఆ రోజున రాత్రి కర్ర దుప్పటి ఇచ్చినటువంటి తన భార్య ఇంకొక సంవత్సరానికి చనిపోయింది. దేవుని ప్రేమను ప్రకటించడానికి దేవుడు పంపితే వచ్చాను. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ సేవ చేయాలి, ప్రభా నున్న ప్రాంతం అయితే నేను వదలను అని ప్రార్థన చేసుకుంటూ ఆ కన్నీళ్ళలో వెతుక్కుంటూ వస్తుంటే అకులన్న నేను ఒక రోజున బండి మీద వస్తుంటే ఒక బ్రదర్ పరిచయం అయ్యాడు ఇదే రోడ్లో. ఆయన పేరు ఏం పేరన్నా? గఫారా?
గఫారేనా? గఫార్ అనేటువంటి వ్యక్తి. ఆయన తీసుకెళ్ళి ఆయన పరిచయం అయ్యి, ఏంటన్నా ఇటే వస్తున్నారని అంటే అప్పుడు చెప్పాడు, మాకు ఒక అద్దెల్లు కావాలి అని అంటే మాకు తెలిసిన ఒక మంచి ఇంటి ఓనర్ ఉన్నాడు, వాళ్ళు చాలా మంచోళ్ళు, నేను అంతకుముందు దాంట్లో ఉన్నాను రా అని చెప్పి తీసుకెళ్లారు సుబ్బారెడ్డి అంకుల్ ఇంటికి. తీసుకువెళ్ళి అక్కడ చిన్న రూమ్ చూపించారు. ప్రార్థన చేసుకుని ఆ ఇంట్లో పరిచర్య ప్రారంభించాం. ఆ తర్వాత దేవుడు పక్కన ఇచ్చాడు. 500 రూపాయల అద్దె కూడా నేను కట్టలేనండి. ఇప్పటికి కూడా దేవుడు నాకు ఇస్తున్నాడు, నేను కడుతున్నాను. ఎక్కడో ఫారెన్ నుంచి రావడమో ఎక్కడెక్కడి నుంచి రావడమో ఉండదు. అలాంటి సేవలు కూడా ఉన్నాయి, నేను కాదనట్లేదు. కానీ నా సేవ మాత్రం అది కాదు. ప్రభు ఇవ్వాలా, తినాలా. కాబట్టి దేవుడు ఎంతో ఆశ్చర్యంగా నన్ను నడిపిస్తున్నాడు. దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని ప్రభు కొరకు నేను బతుకుతున్నాను. ఆయన నన్ను రక్షించాడు, నన్ను పోషిస్తున్నాడు, నన్ను నడిపిస్తున్నాడు, నాకు పెళ్లి చేశాడు, నాకు బిడ్డనిచ్చాడు. ఇంకో బిడ్డ ప్రార్థన చేసి నాకు బిడ్డల్ని పోషించే సామర్థ్యం కూడా నా దగ్గర లేదు, నాకు అవసరం లేదు అనుకున్నాను. కానీ దేవుడు అడిగినా చాలామందికి లేకుండా ఉన్నాయే, అడగకుండానే దేవుడు మరొక సంతానం ఇచ్చాడు. ఇప్పుడు నా భార్య 8వ నెల. నేను చెప్పే విషయం ఏంటంటే ప్రియులారా, దేవుడు మన దీర్ఘాయుష్యనకు మూలమైన వాడు. ఆ తర్వాత అంతేకాదు, మన దీర్ఘాయుషకు మూలము దేవుని వాక్యమే. ఆ వాక్యం చెబుతుంది రక్షణ పొందమని, ఆ వాక్యం చెప్తుంది ఆయన చిత్తాన్ని చేయమని. అలాగని జీవించిన వారికి ప్రభు దీర్ఘాయుష్నిస్తాడు.